దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ఖమ్మము మరియు రఘునాథపాలెం, మంచుకొండ ప్రాంతంలో ఉన్న దైవజనులందరికీ, అదేవిధంగా ఖమ్మము చుట్టుపక్కల ప్రాంతాలలో పరిచర్య చేస్తున్న, రూరల్గా సిటీలో పరిచర్య చేస్తున్న ప్రతి దైవజనునికి మరి సిద్ధపడు సిద్ధపరచు దర్శనాన్ని మోస్తూ మీ మధ్యకు వస్తున్న నా యొక్క వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ నెల 22వ తేదీన మంచుకొండ ప్రాంతంలో పాస్టర్స్ మన మధ్యలో ఉన్నటువంటి ఆ తిమోతన్న గారు, అదేవిధంగా రఘునాథపాలెం పాస్టర్స్ ఫెలోషిప్ వారి యొక్క సహకారంతో, మరి మన సంజీవరావు గారి యొక్క ప్రోత్సాహంతో ఈ యొక్క సదస్సును మంచుకొండలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు శరవణాన్న గారు మన మధ్యకు రాబోతున్నారు, నేను రాబోతున్నాను. ప్రియమైన దైవజనులారా, మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఈ యొక్క సదస్సుకు ఆహ్వానిస్తున్నాను. రండి, దేవుని సేవ కొరకై, పరిచర్య కొరకై, దేవుడిచ్చిన దర్శనం కొరకై సిద్ధపడదాం, ప్రభు కొరకు మండుదాం. ప్రైజ్.